పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో ప్రజలకు ట్రాఫిక్ సమస్య వెంటాడుతుంది. ఇక ఈ ట్రాఫిక్ సమస్యకు మూల కారణం పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా రోడ్లు లేకపోవటం ఓ కారణం. అయితే పట్టణం మధ్యలో ఉన్న గోస్తనీ నదిపై నిర్మించిన వంతెనలు ప్రస్తుత జనాభాకు సరిపోవటం లేదు. ఇక మరో కారణంగా కొత్తగా నిర్మించిన 3 బ్రిడ్జిలకు అప్రోచ్ రోడ్డు లేకపోవటంతో ప్రజలు ట్రాఫిక్ సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో ప్రజలను ట్రాఫిక్ సమస్య వెంటాడుతుంది. ఇక ఈ ట్రాఫిక్ సమస్యకు మూల కారణం పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా రోడ్లు లేకపోవటం ఓ కారణమైతే, పట్టణ మధ్యలో ఉన్న గోస్తనీ నదిపై నిర్మించిన వంతెనలు ప్రస్తుత జనాభాకు సరిపోవటం మరో కారణం. ఇక కొత్తగా నిర్మించిన 3 బ్రిడ్జిలకు అప్రోచ్ రోడ్డు లేకపోవడంతో ప్రజలు ట్రాఫిక్ సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రైట్, ఇక దీనిపై పూర్తి వివరాలు మా పశ్చిమగోదావరి జిల్లా ప్రతినిధి హనుమంతరావు అందిస్తారు. హనుమంతరావు, చెప్పండి, పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో ప్రజలనైతే ట్రాఫిక్ వెంటాడుతున్నట్టు తెలుస్తుంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
శ్రావణి, ఇదైతే 2019లో దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేశారు. అయితే ఆ ప్రభుత్వంలోనే ఇది కంప్లీట్ అవడం జరిగింది. కాకపోతే దీనికి ఈ రోడ్డు కనెక్టివిటీ అవడానికి అప్రోచ్ రోడ్లు వేయకపోవడం వల్ల ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. తక్కువ దూరంలోనే వెళ్ళే అవకాశం ఉన్న ఈ బ్రిడ్జిలు పూర్తయితే ఈ భీమవరంలోనే ట్రాఫిక్ సమస్య పూర్తిగా సమస్య పోతుందని ప్రజలు కోరుతున్నారు. శ్రావణి,
హనుమంతరావు, అసలు ట్రాఫిక్ కి ప్రధాన సమస్యలేంటి?
ట్రాఫిక్ అయితే సమస్య అంటే ఇప్పుడు భీమవరంలో 1 టౌన్ 2 టౌన్ ఉంది. మధ్యలో గోస్తని నది ఉండడం వల్ల దాని మీద నుంచి 1 టౌన్ నుంచి 2 టౌన్, 2 టౌన్ నుంచి 1 టౌన్ రావడానికి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఈ సమయంలో అయితే ప్రైవేట్ బస్సులు అంటే కాలేజీ బస్సులు, అదేవిధంగా స్టూడెంట్స్ అందరూ ఒకేసారి ఆ బ్రిడ్జిల మీద వెళ్ళడం వల్ల అది ట్రాఫిక్ జామ్ అయిపోవడం, వాళ్ళకి విధులకి హాజరవడానికి ఇబ్బందులు తలెత్తుతున్నాయి శ్రావణి.
హనుమంతరావు, మరి ప్రజలు ఇబ్బందులు పడుతున్నా కూడా అధికారులు ఎందుకు పట్టించుకోవటం లేదు?
అధికారులు అయితే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ప్రభుత్వాలు ఈ దీనిపై దృష్టి పెడుతున్నా సరే ఎవరైతే ఇప్పుడు అప్రోచ్ రోడ్ల కోసం కాంట్రాక్టర్లకి ఇది ఇచ్చినా కూడా ఎవరు దీని వైపు చూడకపోవడం, దీన్ని అధికారులు కూడా పట్టించుకున్నా కూడా కాంట్రాక్టర్లు రాకపోవడం కూడా దీనికి నిదర్శనంగా కనిపిస్తుంది శ్రావణి.
హనుమంతరావు, మరి ట్రాఫిక్ సమస్యపై అటు ప్రజలేమంటున్నారు? అధికారులు ఇదంతా క్లియర్ చేస్తామని చెప్తున్నారా?
అధికారులు అయితే పాలకులు అయితే ఇప్పుడు ఉన్న పాలకుల హయాంలోనే ఇది నిర్మాణం జరిగింది. కాకపోతే పలుమార్లు అసెంబ్లీలో కూడా భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. కాకపోతే దీనికి గ్రాంట్లు రాకపోవడంతో దీన్ని నత్తనడకన సాగుతుంది. ఇదిగో అదిగో అనేసి ఇది జరగకుండా ఆగిపోతుంది. దీనివల్ల ప్రజలు చాలా నానా ఇబ్బందులు పడుతున్నారు. చాలా వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్న డిస్టెన్స్ కూడా 2-3 కిలోమీటర్స్ తిరిగి వెళ్ళవలసి వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు నా వెనకాలే అనేక వాహనాలు అయితే వెళ్తున్నాయి. చూడండి, ఇంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా అధికారులు అయితే మాత్రం నిమ్మకు నీరెట్టినట్టు ఉన్నారు శ్రావణి.
హనుమంతరావు, మరి కొత్తగా అయితే 3 బ్రిడ్జిలు అయితే నిర్మించారని తెలుస్తుంది, దానికి తగ్గట్లు రోడ్లు లేవని కూడా తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఆ రోడ్లు అయితేనే 20 సంవత్సరాల క్రితం ఎలా ఉన్నాయి రోడ్లు, ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఇది జిల్లా కేంద్రం అయింది. కేంద్రం అయినా కూడా దీన్ని పట్టించుకునే నాదుడే లేకుండా పోయాడు. ఇప్పటికైనా అధికారులు స్పందించి దీనిపై చర్యలు తీసుకుని రోడ్ల విస్తరణ జరిగితే కొంత ట్రాఫిక్ నియంత్రణ జరిగే అవకాశం ఉంది శ్రావణి.
Right Hanumantharao, thanks for the updates.